శ్రీమాత్రే నమః. మనం ఈరోజు రాబోయే ఆరు నెలల పాటు, ఎందుకు ఆరు నెలల పాటు అనేటువంటి విషయాన్ని తీసుకుంటున్నామంటే, ఈ గురువు శని మెయిన్గా ఇప్పుడు డబుల్ ట్రాన్సిట్ ఒక భావం మీద ఇస్తున్నప్పుడు ఆ రెండు గ్రహాలు వక్రిస్తాయి. ఎప్పుడు వక్రించనున్నాయి అంటే జూలై మాసం నుంచి, ఆల్మోస్ట్ జూలై మిడిల్ నుంచి శని వక్రిస్తాడు. ఇప్పుడు మీన రాశిలో ఉండే శని వక్రిస్తాడు. దాని తర్వాత అక్టోబర్ మిడిల్ నుంచి ఆల్మోస్ట్ గురువు వక్రిస్తాడు. సో అక్టోబర్లో అయినా జూలైలో శని భగవానుడు, ఇద్దరు వక్రించినప్పుడు, ఇప్పుడు స్ట్రైట్గా ఉన్నప్పుడు ఇచ్చే ఫలితాలు, వక్రించినప్పుడు ఇచ్చేటువంటి ఫలితాలు, మరియు దీంతో పాటు ఈ కేతువు కుజుడు మనం పిశాచ యోగం గురించి చెప్పుకుంటూనే ఉన్నాం, రకరకాల ఇబ్బందులు అవన్నీ కూడా. ఇది దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి మార్పులను తెస్తుంది, అలాగే ఈ వక్రించి మరలా ముందుకు వెళ్ళేటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాలను ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాశి చూసుకోవచ్చు, తప్పేం కాదు. ఎందుకంటే రాశి ఫలాలు వేరు, లగ్నరీత్యా గ్రహాలు మార్పులు చెందినందుకు ఆ లగ్నం నుంచి ఆ యొక్క గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, అందులో మంచి ఫలితాలు ఉంటాయి, జాగ్రత్తలు ఉంటాయి, ఎవరెవరు ఎటువంటి జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాల్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, తులాలగ్నము తులారాశి మీకు ఈ యొక్క జూలై మాసం నుంచి ఆరులో ఉండే శని వక్రగతి, లాభంలో కుజకేతువులు కలిసి ఉండడము, గురువు అక్టోబర్ నవంబర్ మాసాలలో ముఖ్యంగా అక్టోబర్ పదిహేను నుంచి వక్రిస్తున్నాడు ఒక నాలుగున్నర నెలల పాటు. కాబట్టి సర్వసాధారణంగా వక్రించినప్పుడు ఉండేటువంటి రెండు గ్రహాల యొక్క డబుల్ ట్రాన్సిట్ మూడో స్థానం మీద పడుతుంది. కాబట్టి ఏదైనా సరే జూలై పదిహేను లోపలే మీరు ఏదైనా రాతకోతలు ఉన్నా అగ్రిమెంట్స్ ఉన్నా చేసుకోండి డబుల్ ట్రాన్సిట్ వల్ల. దాని తర్వాత ఎప్పుడైతే శని వక్రిస్తున్నాడో ఆరు నుంచి ఐదు వైపు వస్తున్నాడు. సో జూలై పదిహేనవ తేదీ తర్వాత నుంచి ఒక నాలుగున్నర నెలల పాటు పంచమ స్థానంలోకి వస్తున్నటువంటి శని భగవానుడు నిర్ణయాలు తీసుకునే విషయంలోని, షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలలోని, ఫ్రెండ్స్తోని ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయంలోని కొంత జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఈ వక్రగతి వల్ల ఒక మంచి కూడా జరుగుతుంది. ఏమిటది అంటే అప్పులు క్లియర్ చేసుకోవడానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక గురువు వక్రగతి, ముందుగా గురువు భాగ్యంలో ఉండే గురువు దశమంలోకి రావడం ఈ అక్టోబర్ నవంబర్ మాసాల్లో దాదాపు వచ్చి అప్పుడు వక్రిస్తున్నాడు. కాబట్టి ఉద్యోగ అవకాశాలు వస్తాయి చక్కగా. ఎందుకంటే ఆరో అధిపతి దశమంలో ఉండడం అనేటువంటిది ఫినాన్షియల్ గ్రోత్ ఇస్తుంది. సర్వసాధారణంగా కూడా భాగ్యంలో ఉండేటువంటి గురువు మంచివాడే. ఇది సర్వసాధారణంగా ఎవరికైనా ఉపనయనాది కార్యక్రమాలు, శుభకార్యాలకు మంచిది. అయితే ఇలా ఎప్పుడైతే వక్రి దశమంలోకి వస్తున్నాడో ఆ రెండు నెలలు కొంచెం క్రూషియల్, అంటే ఒక స్పెసిఫిక్ టైం జాబ్ రావడానికి, జాబ్ మారడానికి, జాబ్ రావడానికి, జాబ్ పరంగా ప్రయాణాలకి. అదేవిధంగా పదకొండవ స్థానంలో ఏకాదశ స్థానంలో కుజుడు కేతువు కలయిక అనేటువంటిది ఒక రకంగా పాపగ్రహాలు రెండు కలిసి ఉండడం మంచిదే.
వ్యాపారంలో లాభాలు ఇస్తుంది, స్ట్రెస్ ఇస్తుంది. కాకపోతే ఇది పన్నెండులోకి వస్తున్నాడు కుజుడు జూన్ జూలై తర్వాత. ఎప్పుడైతే పన్నెండులోకి వస్తున్నాడో ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో ప్రధానంగా మీరు ఈ వివాహ జీవితం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పన్నెండులోకి రావడము, అదేవిధంగా దాని తర్వాత లగ్నంలోకి రావడము, దీనివల్ల కొంచెం పార్ట్నర్స్తో కొంత స్ట్రెస్, వివాహ జీవితం విషయంలో కొంత స్ట్రెస్ అనేది ఇస్తూ ఉంటాడు. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన ఏమిటి, అసలు ఏం చేసుకుంటే రిలీఫ్ అనేటువంటిది వస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ కుజుడి ప్రభావం రాబోయే సిక్స్ మంత్స్ మొట్టమొదటిగా సప్తమంలో శుక్రుడు మనకి జూన్ మాసంలో ఎవరినైనా వివాహ సంబంధించిన విషయంలో ఎంపిక చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అందులో ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు, ప్రేమించిన వారిని వివాహం చేసుకునే అంశంలో. అయితే ఇక్కడ మీరు నవగ్రహాలలో కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన మరియు శని భగవానుడి దగ్గర దీపారాధన, గోవులకి బెల్లము క్యారెట్స్ గ్రాసము తినిపించినట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరియు మీరు నిత్యము దుర్గానామాన్ని స్మరించండి. పంచమ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతున్నందుకు. ఈ జూలై పదిహేను తర్వాత శని వక్రగతి అని చెప్పుకున్నాం. అదేవిధంగా అక్టోబర్ ఫిఫ్టీన్త్ తర్వాత నుంచి గురువు వక్రగతి, ఈ కుజకేతువులు కలయిక, ఈ శుక్రుడు మేషంలో ఉండడం, తర్వాత ఇప్పుడు మేషంలో జూన్ మాసంలో మేషంలోని, మరియు అదేవిధంగా అక్టోబర్ నవంబర్ మాసాల్లో ఆల్మోస్ట్ మీకు నీచబడ్డము అండ్ సింహంలో శుక్రుడు. ఈ సమయాల్లో అసలు గోచారరీత్యా ఏమిటి అంటే, ఒకటి మొట్టమొదటిగా మీకు జరిగేవి ఏమిటి అంటే ఎక్కువగా స్త్రీల పట్ల ఎక్కువగా మనకు చూడండి, ఒక్కోసారి మనం చాలా కేసెస్ చూస్తుంటాం, సామూహికంగా ఇట్లా చేశారని, స్త్రీలకి ఇట్లా అభద్రతాభావం, ఇట్లాంటివి మనం చూస్తూ ఉంటాం ఒకటి. రెండవది వాహన ప్రమాదాలు జూన్ మాసంలోనే చూపిస్తుంది. మరియు అక్టోబర్ నవంబర్ అక్టోబర్ నవంబర్ మాసాల్లో కూడా ఇంకొంచెం ముందు, అక్టోబర్ కంటే ముందు కూడా కొంత ఒక పది పదిహేను రోజులు చూపిస్తుంది. ఆ పర్టికులర్ టైమ్స్లో అన్ని రాసుల వారు వాహనాల మీద వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఫ్లైట్ కానివ్వండి, ట్రైన్ కానివ్వండి, బస్ కానివ్వండి, ఎలక్ట్రికల్ రిలేటెడ్ సంబంధించిన కొంతమంది ఇట్లా ఒక ఒక రోప్ లాగా ఉండి ప్రయాణం చేస్తుంటారు, అట్లాంటి వాటిలో కానివ్వండి, ముఖ్యంగా ప్రయాణాల విషయంలో ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ప్రయాణాలకి వాహనాలకి కారకుడు శుక్రుడు. కాబట్టి శుక్రుడు ఎప్పుడైతే మీకు మేషంలో ఉండి కుజకేతువులు కోణంలో ఉన్నా, లేదా కుజకే కేతువు ఉన్నటువంటి ప్రదేశంలో శుక్రుడు వెళ్తున్నా, ఎందుకంటే కుజకేతువులు కేవలం రెండు నెలలే ఉంటారు, జూన్ జూలైలోనే ఉంటారు. ఈ యొక్క పిశాచ యోగం జూన్ జూలై మాసంలోనే ఉంటుంది. దాని తర్వాత కుజుడు మన ఈ యొక్క కన్యారాశిలోకి, దాని తర్వాత ఈ యొక్క తులారాశిలోకి ఎంటర్ అవుతాడు. కాబట్టి జూను అదేవిధంగా అక్టోబర్ నవంబర్ మాసాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అక్టోబర్ నవంబర్ మాసాల్లో ఈ శుక్రుడు సింహరాశిలో ఉండే కేతువుతోని దాని తర్వాత నీచ పొందుతున్నాడు. అంటే శుక్రుడు ఎప్పుడైనా నీచపడుతున్నప్పుడు స్త్రీలకి ఇబ్బంది ఉంటుంది, వాహనాల మీద వాహన సంబంధంగా ఉండే ప్రయాణాలకి ఇబ్బంది ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసుకోండి, మీరు ఎనీ వాహన పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగినప్పుడు ప్రపంచవ్యాప్తంగా మొత్తం తీసుకుంటే శుక్రకేతువులు కలయిక లేదా శుక్రుడు పాడవడము, శుక్రుడు పాపకర్తలో ఉన్నప్పుడే ఈ అఘాయిత్యాలు కానివ్వండి స్త్రీల పట్ల మరియు ప్రమాదాలు కానీ జరుగుతూ ఉంటాయి. మరి ఈ శని వక్రిస్తున్నాడు కదా దేశవ్యాప్తంగా, ఎటువంటి ఫలితాలు ఇస్తాడు ఇక్కడ అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ వక్రగతి వల్ల ఏమవుతుంది అంటే ఇక్కడ మెయిన్గా శని భగవానుడు మీనం నుంచి వక్రించినందుకు ఈ నాలుగున్నర నాలుగున్నర నెలల పాటు కొంచెం ఇప్పుడు చూడండి రకరకాల దేశాల్లో యుద్ధాలు ఇవన్నీ మనం చెప్పుకున్నాం మూడు నెలల క్రితమే. విశ్వవసునామ సంవత్సరం వచ్చేటప్పుడు కుజుడు నీచ పొందుతున్నాడండి, కుజుడు దాని తర్వాత రకరకాల ఇది ఇస్తాడు, జల సంబంధంగా యుద్ధాలు ఇస్తాడని మనం చెప్పుకున్నాం, జల సంబంధంగా గొడవలు ఇస్తాడని చెప్పుకున్నాం. అయితే ఎప్పుడైతే మీకు ఈ యొక్క శని వక్రిస్తాడో ఆ నాలుగున్నర నెలలు కొంత రిలీఫ్ వస్తుంది, కొంత రిలీఫ్ గుర్తుపెట్టుకోండి. అంటే కొంచెం యుద్ధ సంబంధించింది కొంచెం తగ్గుతుంది అక్కడ. కానీ మరలా వక్రగతి పోయి మళ్ళీ స్ట్రైట్ అయినప్పుడు మాత్రం మళ్ళీ ఇబ్బందిస్తూ ఉంటాడు. ఎందుకంటే శని గురురాశుల్లో సంచరించేటప్పుడు నేను చాలా రోజుల క్రితం చెప్పాను ఈ మాట, ఏమంటే రెండున్నర సంవత్సరాలు ఉంటాడు అక్కడ. గురువులకి ముఖ్యంగా హెల్త్ పరంగా బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వెంటనే చూపించుకోండి అనేటువంటిది, మరియు అదేవిధంగా ధార్మికంగా ఉండేటువంటి అనేకమైనటువంటి విషయాల్ని కొట్టిపడేయడము, ఆ ధర్మమే తాండవం వాడము ఆడడము అనేటువంటిది మనం నేను చెప్పాను మీకు. మనం మన india కొన్ని దేశాలకి సహాయం చేస్తే కూడా ఆ దేశాలు ఇంకో దేశాలతో కలిపి మన మీదకి రావడం, ఇట్లాంటివన్నీ కూడా మనం ధర్మంగా ఉన్నా సరే అవతల వాళ్ళు ధర్మంగా లేకపోవడం, ఇట్లాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం గురువు ఈ రాశిలో సంచరించేటప్పుడు, ధనుసులో మీనంలో సారీ. అలాగే ఈ కేతువు ఎప్పుడైతే సింహరాశిలో ఉంటాడో ఇప్పుడు ఒకసారి అంటే ఈ సంవత్సరంన్నర మరియు ఒక నాలుగున్నర సంవత్సరాల తర్వాత మీరు గమనించండి, నాలుగున్నర సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు ఒక రేంజ్కి వచ్చేసింది గోల్డ్, అంటే ఒక లక్ష దగ్గరలో టచ్ అయిపోయి తిరుగుతుంది అటు ఇటు ఇటు. ఈ ఫ్లక్చువేషన్ ఈ సంవత్సరంలో జరుగుతూ ఉంటుంది. కానీ ఒక శుభవార్త ఏమిటంటే ల్యాండ్ రేట్స్ ఇప్పుడు మొత్తం రియల్ ఎస్టేట్ పడిపోయింది పడిపోయిందని ఎవరైతే బాధపడుతున్నారో, రియల్ ఎస్టేట్ వాళ్ళకి పనులు లేవో, ఒక భూమి అమ్ముదామంటే రేట్ లేదో, అంటే ఆగిపోయి ఉంది, తగ్గట్లేదు కానీ ఆగిపోయింది. ఆ తా ఆగినటువంటి భూమి యొక్క ధరలు పెరుగుతాయి, ఖచ్చితంగా పెరుగుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి నిరాశ నిస్పృహలను వదిలేసండి. ఇక భూముల రేట్లు, భూముల మీద ఇన్వెస్ట్మెంట్ చేసామండి, కొన్ని కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు ల్యాండ్స్ మీద. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాబోయే సంవత్సరంన్నర రేట్లు పెరుగుతాయి. గోల్డ్ రేట్ అయ్యో లక్షకి వెళ్ళిపోయింది ఏంది ఇంకొక ఆరు నెలల్లో రెండు లక్షలకి వెళ్ళిపోద్దేమో అనుకునే భయం అక్కర్లేదు. కొంత అక్కడదే ఆగుతుంది. మరలా మీకు నాలుగున్నర సంవత్సరాల తర్వాత మళ్ళీ మీకు అక్కడ కూడా మళ్ళీ బాగా అక్కడ ఆగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు ఈ విషయాల్లో తీసుకుంటూ ఉండాలి. కాకపోతే అందరూ కూడా ఏ రాశి కానివ్వండి, ఏ లగ్నం కానివ్వండి, అందరూ కూడా చేయవలసింది ఏంటంటే ఉపాసనా స్థానము అంటారు. అంటే మనం ఏదైనా ఒక దేవతని కానీ ఎవరినైనా సరే ఉపాసన చేసేటువంటి స్థానంలో రవిరాశిలో కేతు ఉన్నందుకు గణపతిని, స్కందుణ్ణి, సూర్యభగవానుణ్ణి మనం ఎంత ఆరాధిస్తూ ఉంటే మీకు గణపతి రూపంలో మీకు ఒక ఉపాసన ఎప్పుడైతే ఎవరైతే ఎక్కువ గణపతిని చేస్తారో రాబోయే ప్రమాదం ఇలా రాబోతుందని గణపతి స్వప్నంలో కనపడి చెప్పడం కూడా జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ కలియుగంలో కలౌ చండీ వినాయక అంటారు. అంటే చండీ ఆరాధన, గణపతి ఆరాధన చక్కటి ఫలితాలు ఇస్తుంది కలియుగంలో. వేరే ఆరాధన చక్కటి ఫలితాలు ఇవ్వదని కాదు, కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆరాధన ఇవ్వదా అంటే అలా కాదు, కానీ ఎక్కువ ఫలితం ఇస్తుందని మన శాస్త్రవచనం. కాబట్టి స్కందుణ్ణి, గణపతిని, సూర్యుని ఎక్కువ ఆరాధించండి. మీరు ఎటువంటి ఇబ్బందుల్లో పడకుండా ఆ యొక్క స్వామివారు మిమ్మల్ని రక్షించి తీరుతారు. శ్రీమాత్రే నమః.